శ్రీనివాస్ గారు, చింతరాజు రాంబాబు గారు, సురేష్ గారు, వెంకటేశ్వర గారు, ప్రసాద్ గారు, కృష్ణ గారు, ఇంకా మా యంగ్ డైనమిక్ మా తులసిరావు గారు, మన సుబ్బారావు గారు, అదేవిధంగా రవిచంద్ర గారు, ఇంకా మన వాళ్ళంతా కూడా ఉన్నారు. అందరు చదివితే మన మేయర్ గారు గంగారు సుజాత గారు, ఇంకా అదేవిధంగా మిస్సిరేశ్వర గారు, అటు చూస్తే ఇంకా ఏడా అందరూ మన కుటుంబ సభ్యులు, దాంట్లో వేరే లేదుగా. ఇంకా మన కార్పొరేటర్ కానీ అందరూ కూడా పెద్దలందరికీ, ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మన వాళ్ళని నాకైతే ఇందాక వచ్చినప్పుడు చూసా, చాలా సంతోషం వేసింది. ఎందుకంటే కొత్త కొత్తగా కొత్త కొత్త వాళ్ళందరూ కూడా ఈరోజు ఇంటిమేషన్ తెలుసుకొని ఈరోజు మహానాడు ఉంది, ఒంగోలు నియోజకవర్గం సంబంధించింది, అందరూ కూడా ఒకసారి కలుసుకోవాలని ఈరోజు మీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎక్కువ మంది హాజరైన మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా మరోసారి నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరోసారి గమనించుకున్నప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకి మనం ఎప్పుడు కూడా నియోజకవర్గం మహానాడు పెట్టుకోవటం, తర్వాత జిల్లా మహానాడు పెట్టుకోవటం, ఆ తర్వాత మెయిన్ మహానాడు ఏదైతే ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఉందో ఆ మూడు రోజులు ఎక్కడ పెడతారో అక్కడికి వెళ్ళి మనం అందరం కూడా అటెండ్ అవుతాం. ఇది ప్రతి రెండు సంవత్సరాలకు ఒక ఆనవాయితీగా మనందరం కూడా కలుసుకోవడం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. దాని ఉద్దేశపూర్వకంగానే మన నియోజకవర్గంలో ఏవైతే ఉన్నాయో దాన్ని ఇబ్బందికరంగా ఉన్నాయి అందరూ కూడా తీర్మానాలు చేసుకోవటం, ఏదైతే అంశాలు ఉన్నాయో దాన్ని తీర్మానాలు చేసి మన రాష్ట్రానికి పంపించి దాని ద్వారా రేపు మహానాడులో అవి పెట్టుకొని ముందుకు పోయే విధంగా ఈరోజు మహానాడు కార్యక్రమాలు కూడా మనం చేసుకోవటం మనంతా కూడా తెలిసిన విషయం. ఈరోజు నలభై మూడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పెట్టి భారతదేశంలోనే ఎక్కడా కూడా ఇంతమంది కుటుంబ సభ్యులు, ఇంతమంది పార్టీ కార్యకర్తలు ఉండేది ఏ పార్టీకి లేదని చెప్పేసి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తాను. ఈరోజు ఒక ఈ నలభై మూడు సంవత్సరాల్లో అనేక ఎదురులు చూసా, కష్ట నష్టాలు చూసా. అధికారం ఉండేటప్పుడేమో మనం కష్టపడటం, అన్ని పనులు చేయటం, అన్ని జాగ్రత్తలు చేసి సంపద కూడా చేసి పెట్టి వెళ్ళకి మళ్ళా పార్టీ మారటం, వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళా లోటు బడ్జెట్ లేకపోతే అన్ని తినేసి మళ్ళా దాన్ని చేసి పెట్టడం, ఇవన్నీ కూడా ఎన్నోసార్లు మన ఎదురు కూడా మనం అందరం కూడా చూసాం. ఎన్టీ రామారావు గారు చేసిన కార్యక్రమాలు ఏమున్నాయో మీరంతా కూడా మన తెలుగుదేశం కుటుంబ సభ్యులే. ఇవన్నీ కూడా మీ అందరూ కూడా తెలిసిన విషయాలు. ఆయన పెట్టిన పథకాలు రెండు రూపాయల కిలో బియ్యం కానీ, మన పక్కా గృహాలు కానీ, ఈరోజు మహిళలకి సమాన హక్కు కానీ, ఇవన్నీ కూడా ఆయన ఆ రోజుల్లో ముందు చూపుతో పెట్టిన కార్యక్రమాలే ఈ రోజు కూడా ఈ రాష్ట్రంలో అమలు జరుగుతున్నాయి అంటే ఆయన ఏ విధంగా అమలు చేశారని కూడా మనం అందరూ కూడా ఆలోచించుకోవాల్సిన విషయం. అలాంటి పార్టీలో మనం పనిచేయటం మనం గర్వంగా మనం చెప్పుకునే విధంగా ప్రతి కార్యకర్త కూడా ఉండే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూడా అనేక ఏదైతే ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఆయన కూడా పార్టీని ముందుకు తీసుకెళ్తా, నిరంతరం కష్టపడతా, పార్టీని ప్రజలకి ఏం చేస్తే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఆయన కూడా అనేక కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేయడం చూశాం. ఆ తర్వాత మళ్ళా మన లోకేష్ గారు లోకేష్ గారు వచ్చిన తర్వాత కూడా ఆయన నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర ఒక యువగళం ఒక సృష్టించింది. దేశంలోనే యువగళం రా అన్ని రాష్ట్రాల్లో కూడా ఒక ప్రజమందిరం సృష్టించింది. అలాంటి యువగళంలో మన లోకేష్ గారు చేసి అన్ని అన్ని వర్గాల్లో కష్ట నష్టాలు కూడా తెలుసుకొని ఈరోజు ఆయన కూడా ఒక మంత్రిగా ఈరోజు అనేక కార్యక్రమాలు కూడా ఆయన చుట్టూ కూడా మనం చూస్తున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇలాంటి అన్నీ కూడా మనం చేసుకుంటా ముందుకు వెళ్తున్నాం. ఈ రోజు ఉండే సమస్యలు ఏమున్నాయి అనేది మనం కూడా మన నియోజకవర్గంలో మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా మీ అందరికైతే ముప్పై నాలుగు వేలు మెజార్టీ వచ్చిందంటే మీ అందరి కృషి, మీ అందరి పట్టుదల, ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక కసితోటి ఏమైనా సరే ఈసారి పార్టీ రావాలి అని అందరి కష్టంతో మనకంత మెజార్టీ జిల్లాలో రాదు, మన ఒంగోలులో ఎప్పుడు రాదు, ఇంకెప్పటికీ రాదు కూడా. అలాంటి మెజార్టీ తీసుకొచ్చిన ఘనత నాది కాదు మీదని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మా మహిళలు ఉన్నారు, ఇందాక మా వాడు మన శ్రీనివాస్ చెప్పాడు, మన ముత్తమైన సీన్ చెప్పాడు. అది యువగళం మనకి ఆ రోజు మహానాడు ఒంగోలులో పెడితే ఈ రోజు మనం వచ్చినప్పుడు లోకేష్ గారు అంటున్నారు, ఒంగోలు లాగా మహానాడు అనేది అంతకుముందు జరగదు, ఇక పోరు కూడా జరగదని చెప్పేసి ఆయన కూడా చెప్పే పరిస్థితి ఉన్నారు. దాని క్రెడిట్ మన మహిళలే. ఇంటింటికి వెళ్ళారు, పాపం కష్టపడ్డారు. ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టి అందరూ మహానాడుకి రండి అని చెప్పి అందరూ కూడా మహానాడులో ఈ రోజు అంత వైభవంగా జరగడానికి వాళ్ళ మూల కారణం అని చెప్పేసి కూడా మా మహిళలు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వాళ్ళు కూడా పోయినసారి రెండు మూడు సార్లు మన మీద అరెస్ట్ చేశారు. అప్పుడు నాకు బాగా గుర్తు, ఒకసారి అరెస్ట్ చేస్తే మొత్తం మన మహిళలే రౌండ్ అప్ చేశారు. అప్పుడుండే సిఐలు డిఎస్పీ కూడా చెప్పారు, ఏంటంటే ఈ మహిళలు ఇది మా గట్టం వస్తారు అది అని చెప్పేసి అంత ధైర్యంగా మన వాళ్ళు కూడా రౌండ్ అప్ చేసి ఎప్పటికప్పుడు కూడా పార్టీ కోసం వాళ్ళ ఇంట్లో సమస్యలు కూడా పక్కన పెట్టి పార్టీ కోసం నా కోసం ఆ రోజు ఎంత కష్టపడ్డారో ఇవన్నీ గుర్తుంటాయి. తప్పకుండా నా రుణం తీర్చుకుంటానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
కాబట్టి కార్యకర్త మనం చేసుకునే పరిస్థితులను బట్టి మనం అందరూ కూడా ముందుకెళ్ళాలి. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మొన్నే మనం కమిటీలు కూడా వేసుకుంటా ఉన్నాం. కేఎస్ఎస్ మెంబర్లు కూడా ఈరోజు ఎనిమిది వేల మందిని నియోజకవర్గంలో వేసుకున్నాం. మనకి ఇప్పుడు పెద్ద బాధ్యత, మనం కార్యకర్తలందరం కూడా కనీసం నెలకు ఒక గంట మనం కష్టపడే పరిస్థితులు మనం ముందుకెళ్ళాలి. ఎందుకంటే అధికారం లేనప్పుడు ఒక పద్ధతి, అధికారం ఉండేటప్పుడు మనం అందరం కూడా కలిసి సమన్వయంతో ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈ రోజు అధికారంలో ఉండేటప్పుడే అనేక బోర్డు జరుగుతుంటారు, అనేక మాట్లాడుతుంటారు. దాన్ని కూడా మనం పెట్టుకొని మనం అన్ని విధాలుగా కూడా ప్రజలకు దగ్గరగా ఉంటాం. ప్రజలకు మనం ఏం చేసామనేది మనం అన్ని కూడా ప్రజల్లో మమేకమై మనం పనిచేసుకునే కార్యక్రమాలు కూడా మనం చేసుకోవాలని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మనం ఏమైతే ఈరోజు కేఎస్ఎస్ కానీ మెంబర్లు కానీ అన్ని చేసుకున్నామో ఈరోజు ఒక బాధ్యత ప్రకారంగా ప్రభుత్వంలో ప్రజల సమస్యలు కూడా తగ్గిపోవాలి. నేను మన డివిజన్కి వచ్చినప్పుడు మీటింగ్లో కూడా చెప్పాను, ప్రజల్లో ఉండే ఏవైతే సమస్యలు ఉన్నాయో దాన్ని కూడా మనం అందరం కూడా కలిసి ప్రజలు కూడా మన నియోజకవర్గ అభివృద్ధితో పాటు ప్రజల సమస్యలు కూడా తగ్గించుకుంటా పోయినప్పుడు ఖచ్చితంగా ప్రజలు కూడా గుర్తు పెట్టుకుంటారని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి మనం అందరం కూడా కలిసి నియోజకవర్గ అభివృద్ధితో పాటు ప్రజల సమస్యలను కూడా మనం ముందుకెళ్దాం. ఈ రోజు ఏ విధంగా అయితే మీ అందరూ కూడా వచ్చారో అదే బాటలో మనం భవిష్యత్తులో కూడా ఇప్పుడు పదకొండు అయింది, దానికి ఒక పద్ధతి ప్రకారంగా మనం ముందుకెళ్లే కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు ఎనిమిది వేల మందికి నేను ఎప్పుడు చెప్పేది, ప్రతి కార్యకర్త ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళకి ఏం చేయాలనేది కూడా నేను చూస్తున్నా. కొంతమందికి చేసాం, కొంతమందికి చేస్తాం. ఖచ్చితంగా ఏం చేస్తే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుందో ఆ కార్యక్రమాలు ఖచ్చితంగా తొందరలోనే చేసే పరిస్థితి ముందుకు తీసుకెళ్తాం. మీకు ఏ ఇబ్బంది రాకుండా చూసే పరిస్థితిలో మేము తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. కానీ మనం కూడా సమన్వయంతో ఒక పద్ధతి ప్రకారంగా మన ప్రజల్లో ఒక నమ్మకం మీద మనం గెలిపించారు. గెలిచినప్పుడు రేపు మనం ఏదైతే చూపించే పరిస్థితి రాకుండా అందరం కూడా ఏదైతే మంచి పద్ధతిలో మంచి మార్గాల్లో మనం ముందుకెళ్తామో దాన్ని ఖచ్చితంగా ప్రజలు హర్షిస్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి దాన్ని అన్ని కూడా మనం చూసుకొని ముందుకెళ్ళే కార్యక్రమాలు కూడా మనం చేపడదాం. తప్పకుండా కూడా నియోజకవర్గంలో అందరం కూడా కలిసి మనం ముందుకెళ్ళే మార్గం కూడా మనం చేసుకున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తాను. మనం ఎన్నికలప్పుడు కూడా ఒక ఐదారు అంశాల మీద మనం ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పాం, ప్రతిరోజు మంచినీళ్ళు ఇస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత గుండ్లకమ్మ నుంచి పోయినసారి మనం పైప్ లైన్ చేసాం. తప్పకుండా భవిష్యత్తులో పూర్తిగా ఇంకా పైప్ లైన్లు ఏమున్నాయో అవన్నీ పూర్తి చేసి ప్రతిరోజు ఒంగోలు అనేది శాశ్వత మంచినీళ్ళు అనేది కూడా తీసుకొస్తామని చెప్పేసి కూడా మనం ఎన్నికలప్పుడు ప్రజలకు కూడా హామీ ఇచ్చాం. దానికోసం ఈరోజు నాలుగు వందల ఎనభై కోట్లతోటి మొత్తం పైప్ లైన్లు ఇవన్నీ కూడా మార్చి అదివరకు ఒకటిన్నర ఇంచు ఉండే పైప్ లైన్ ఈరోజు మూడు ఇంచులతో మళ్ళీ ఇరవై ఐదు సంవత్సరాలు ఇబ్బంది రాకుండా ఉండే విధంగా దాన్ని కూడా పైప్ లైన్ మారుస్తా ఉన్నాం. దాన్ని కూడా తొందరలోనే పని మొదలు పెడితే టౌన్ మొత్తం అన్ని ప్రాంతాల్లో పైప్ లైన్ అన్ని కూడా మార్చిన తర్వాత మనకి ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానీ ఇవన్నీ కూడా ఫిల్టర్ బెడ్స్ ఇవన్నీ పెడితే తప్పకుండా కూడా ఈరోజు ఆల్రెడీ గుండ్లకమ్మ నుంచి మనకు వాటర్ వస్తుంది. అదేవిధంగా రామతీర్థం నుంచి కూడా వాటర్ లైన్ తీసుకొచ్చామంటే ఖచ్చితంగా పూర్తిగా మనకి మంచినీళ్ళు అనేది ఇబ్బంది లేకుండా ఈ టర్మ్లోనే అది కంప్లీట్ చేసి మనం అన్న మాటని ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎంతో మంది పేదవాళ్ళు కట్టుకున్న టిడ్కో ఇల్లు కూడా దాన్ని కూడా మొన్న కూడా ఎస్టిమేట్ చేసుకుని వెళ్ళారు. అది కూడా పూర్తి చేస్తాం. టిడ్కో ఇల్లు ఏదైతే ఉన్నాయో దాన్ని కూడా పూర్తి చేసి ఎవరైతే నమ్మకం మీద ఆ రోజు ఐదు వందల రూపాయలు, పన్నెండు వేల ఐదు వందలు, ఇరవై ఐదు వేల రూపాయలు కట్టారో వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ ఇల్లు వాళ్ళకి ఇచ్చేటట్టుగా టిడ్కో హౌసెస్ కూడా తొందరలోనే ఇల్లు కూడా ముగిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. దాంతో అదేవిధంగా ఈరోజు పట్టాలు కూడా ఎన్నికలప్పుడు చెప్పాం, ఎవరికైతే సొంత ఇల్లు లేదో, ఎవరికైతే బాడుగ ఇంట్లో ఉంటున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు ఇచ్చేది ఒక సెంటు కాదు, మనం వచ్చిన తర్వాత రెండు సెంట్లు ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి మనం ఏదైతే ప్రామిస్ చేసామో దాన్ని కూడా తొందరలోనే పెట్టాం. దాన్ని ఎవరెవరికి లేవో రేపు మన వాళ్ళంతా కూడా లిస్ట్ ఇచ్చిన తర్వాత అందరికి కూడా పదివేల మంది ఉన్నాయి, పదిహేను వేల మంది ఉన్నాయి, అందరికీ రెండు సెంట్లు పట్టాలు కూడా వాళ్ళకి ఇచ్చి హౌసింగ్ లో ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా చేపడతామని చెప్పేసి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడుండే పరిస్థితుల్లో పోతురాజు కాలువ మనకి మేజర్గా దశాబ్దాల నుంచి ఇబ్బంది పడుతున్న పోతురాజు కాలువ, చిన్న వర్షం పడితే మనకు అన్ని కూడా నీళ్ళు వచ్చి ఇబ్బందులు వస్తా ఉన్నాయి. పోతురాజు కాలువను కూడా అప్పుడు తిరిగి పద్నాలుగులో మనం శాంక్షన్ చేయించాం. దాని కాస్త ఎన్నికలు అయిపోయిన తర్వాత వస్తే టెండర్ కూడా మన టైంలో అయిపోయింది కదా పంతొమ్మిదిలో. అయిపోగానే మళ్ళీ వచ్చిన తర్వాత రివర్స్ టెండర్ పెట్టి దాన్ని అరవై రెండు కోట్లు చేసి దాన్ని ముగ్గురు కాంట్రాక్టర్కి ఇచ్చి నలభై రెండు కోట్ల రూపాయలు దాన్ని డ్రా చేసి దాన్ని పూర్తిగా పని కూడా అంత జరగకుండా.